బాషా గారు, అలాగే ఫారూక్ గారు, అలాగే అస్లం బాషా గారు. ఓకే, రెడీ, సరిపోయింది సార్. ఓకే, అస్లం బాషా గారు. మరి ఆదిమూలపు సతీష్ గారిని కూడా శాలువతో పూలమాలతో సన్మానిస్తూ ఉన్నారండి. ఒక్కసారి గట్టిగా చప్పట్లు కొట్టాలి. అస్లం భాయ్, thank you. Mulla Kabir.
Y S R Congress party में शामिल हो रहे, इसके वजह से मैं अल्लाह ताला को I thank the God for giving this opportunity for serving me. मुझे थोड़ा बहुत खुशी हो गई। बाद में जो लोग स्टेज पर है, हमारा బాస్ లీడర్ గౌరవనీయులు పూజ్యులు పెద్దలు కోడుమూరు నియోజకవర్గ ఇన్ఛార్జ్ కూడా చైర్మన్ జనాబ్ కోట్ల హర్షవర్ధన్ రెడ్డి గారు, हमारा జడ్పీటీసీ జనాబ్ రంగన్న గారు, రమేష్ అన్న గారు, మండల్ కన్వీనర్ కృష్ణారెడ్డి గారు, आपकी मोहब्बत लीडर है। हमारा कोडमूर लीडर्स भी है, कुमार अन्ना भी है, मल्ला रेड्डी भी है। बाद में चिन्ना मस्जिद कमेटी का लीडर्स है इकबाल। शुक्रिया। थोड़ा थोड़ा बात कर सकता हूँ, मगर తెలుగులో అన్నిటికంటే ముఖ్యంగా అన్న చెప్పినట్లు ఫస్ట్ మీరు అడిగిన వైఎస్ఆర్సీపీ గురించి తర్వాత మాట్లాడదాం. ఇక్కడ కోరికల గురించి చెప్పడం, ఇది ఆత్మీయ సమావేశం, చేరికలు. ఇందులో మొట్టమొదట ముస్లిమ్స్ గురించి మరి మీరు మమ్మల్ని కొన్ని సమస్యలు అడిగినప్పుడు నేను ఆశ్చర్యపోయినాను. అన్న ఏం చెప్పారు ఇంతియాజ్ భాయ్, ఎవరైనా కోరికలు అడిగితే ఫస్ట్ కోరిక మాకేం కావాలని అడుగుతారు, మా ముస్లిం కమ్యూనిటీకి ఏం కావాలని అడుగుతారు. కానీ ఇంతియాజ్ భాయ్ ఏమడిగినారు? కోడుమూరుకి నీళ్లు కావాలని అడిగినాడు. That is Muslims. ముందు మళ్ళీ ఇంకా సీరియస్ కూడా చెప్పినాడు, చాలా మాటలు చెప్తారు, కొలాయి తిప్పితే నీళ్ళు రావాలని. ఖచ్చితంగా కొలాయి తిప్పితే నీళ్ళు వచ్చిన తర్వాత నేను మళ్ళీ వస్తాను, మీ అందరికీ హామీ ఇస్తా ఉన్నాను.
మాటలు చెప్పేదేం లేదు, వస్తాం, పని చేస్తాం, దాని గురించి వేరే మాటలు లేదు. గత పాలనలో ఉన్నటువంటి ఇబ్బందులు ఇప్పుడు రాబోయే కాలంలో ఉండవు. అప్పుడు కోవిడ్ ఉండే, మనమంతా బటన్ నొక్కి ప్రజలు ఇక్కడ బాగుంటుందని చెప్పి నేను దాని గురించి మాట్లాడటం లేదు. మీ అందరికీ తెలుసు, అందరికీ అన్ని పథకాలు అందినాయి. దాంట్లో బేషక్ సబ్కు మిల్తా హై, ప్రతి గడపకు పథకం చేరింది. సజ్జల రామకృష్ణ గారు, సురేష్ ఉన్నారు, వాళ్ళిద్దరు మాట్లాడుకొని ఇంత పెద్ద సమస్య వచ్చింది, దీన్ని ఎట్లయినా సాల్వ్ చేయాలా, దీనికి ఒక జీవో తేవాలని చెప్పి ఇది మరి ఇలియాస్ బాషా సురేష్ గారి యొక్క గొప్పతనం అని చెప్పారు. కానీ it is none other than Jaganmohan Reddy గారి పొలిటికల్ will. ఇది జగన్మోహన్ రెడ్డి గారు ముస్లిం పట్ల ఉన్నటువంటి నమ్మకం. ఇది చేయాలా వాళ్ళకు, వాళ్ళేమి ఆ మద్రసాలో యాంటీ సోషల్ యాక్టివిటీస్ ఏం చేయరు, వాళ్ళు పాఠాలు చెప్పుకుంటారు, రిలీజియన్.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రమేష్ నాయుడుకి, ప్రవీణ్కు, మక్బూల్కు, ఎంపీసీకి, అదేవిధంగా సాజిద్కు, అదేవిధంగా ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరినటువంటి గ్రామ పెద్దలు, ముస్లిం పెద్దలు ఇక్బాల్ గారికి, ఇంతియాజ్ గారికి, ఫారూక్ గారికి, అస్లాం గారికి, అదేవిధంగా ఈ కార్యక్రమానికి వచ్చేసినటువంటి అందరికీ గారు ముస్లిం మైనార్టీలకు ఏ విధంగా ఆయన సహాయ సహకారాలు అందించారు, ప్రతి ఒక్క కార్యక్రమంలో కూడా రాజశేఖర రెడ్డి గారు ఎంతో ముందు చూపుతో భారతదేశంలో జరగబోయే పరిస్థితులు ఆయన ముందే అంచనా వేసి మనం ఈ మైనార్టీస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకు ఒక రక్షణ కవచాన్ని ఇవ్వాలి, వాళ్ళకు ఒక రక్షణ చట్టాన్ని ఇవ్వాలని చెప్పి ఆ రోజు ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్స్ ఏదో మాట మాత్రం కాకుండా చట్టం చేసి మనకు రాజ్యాంగంలో భద్రత కల్పించినటువంటి వ్యక్తి రాజశేఖర రెడ్డి గారు. తర్వాత మన జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత వాటిని ఇంకా ముందుకు తీసుకుపోయి ఆ ఫోర్ పర్సెంట్ అనేది ఒక చదువులో, విద్యలో, లేకుంటే ఉద్యోగాల్లోనే కాకుండా వాళ్ళని ఇంకా మైనార్టీస్ని ఇంకా ఉన్నత స్థానాలకు తీసుకెళ్లాలని చెప్పి ఈరోజు చట్టసభల్లో కూడా అదేవిధంగా పార్లమెంట్లో కూడా ప్రాతినిధ్యం కల్పించడానికి మీకు అందరికీ తెలుసు. ఇంతకుముందు ఇంతియాజ్ గారు చెప్పారు, ఇంతకుముందు రెండు ఇద్దరికి ఇచ్చింది, ఈరోజు ఏడు మంది ముస్లిం మైనార్టీలకు, ముస్లిమ్స్కు సీట్లు ఇచ్చినారు. అంటే చట్టసభల్లో మీ ప్రాతినిధ్యం కూడా ఉంటే ఇంకా మీ యొక్క హక్కుల్ని బలంగా వినిపించడానికి కానీ మీకు కావాల్సిన సాధించుకోవడానికి హక్కు ఉంటుందని చెప్పి ఆయన భావించి ఈ రకమైన కార్యక్రమాలు చేస్తున్నారు. మీకు అందరికీ తెలుసు, ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నో సంక్షేమ పథకాలు తీసుకొస్తున్నారు. అవి ప్రజలకు ఏ ఒక్క ఇబ్బంది లేకుండా డీబీటీ సిస్టమ్ ద్వారా వాళ్ళ అకౌంట్లోకి ట్రాన్స్ఫర్ చేస్తున్నారు. అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఇవన్నీ కార్యక్రమాలు చేసేటప్పుడు ఆయన ఒకటే అన్నాడు, మేము కులం చూడము, మతం చూడము, చివరికి పార్టీ కూడా చూడమని చెప్పి ఆయన ఈ కార్యక్రమాలు చేస్తున్నారు. మళ్ళీ తెలుగుదేశం వాళ్ళు ఏం చేస్తున్నారు? జగన్మోహన్ రెడ్డి గారిని ఓడగొట్టడానికి మత పార్టీలతో పొత్తులు పెట్టుకుంటున్నారు, అదేవిధంగా సినిమా యాక్టర్లతో పొత్తులు పెట్టుకుంటున్నారు. వాళ్ళు ఒక తాటి మీద నడిచి ఒక ఎజెండా లేకుండా ఈరోజు మొన్ననే చూశారు పురంధరేశ్వరి గారు, మేము అధికారం లేకొస్తే ముస్లిమ్స్కు ఉన్నటువంటి రిజర్వేషన్స్ మేము తీసేస్తామన్నారు. మరి అది చంద్రబాబు నాయుడు గారు దాన్ని ఏ విధంగా సమర్థించుకుంటారో ఒకసారి ఆలోచన చేయండి. ఆయనకు కావాల్సింది ఎవరు ప్ర ఏమైనా ముస్లిమ్స్ కానీ మైనారిటీస్ కానీ అదేవిధంగా ఎవరు ఎట్లయినా పోనీ ఆయనకు అధికారం కావాలి. ఆ అధికారం రావడానికి ఆ రోజు వాళ్ళ మామని చంపాడు. రెండు వేల పంతొమ్మిదిలో కూడా సిపిఐ సిపిఎం వాళ్ళందరూ కూడా మిత్రులుగా ఉన్నప్పుడు వాళ్ళందరినీ కూడా కాదని ఆ రోజు న్యూట్రల్ ఓటింగు, ఆ రోజు చదువుకున్న వాళ్ళందరూ కూడా అనుభవజ్ఞుడనే ఉద్దేశంతో కొంత బీజేపీ ఫేవర్ ఉందని చెప్పి ఎంతుంది ముస్లిమ్స్ ఓటింగ్ ఎంతుంది, మహా అయితే ఆ రోజు ఆరు పర్సెంట్ ఏడు పర్సెంట్, ఏడు పర్సెంట్ నాకేం అవసరం లేదు, మేము ఖచ్చితంగా అధికారంలోకి రావాలి కాబట్టి మాకు ఆ ఏడెనిమిది పర్సెంట్ ఆ ముస్లిమ్స్తో అవసరం లేదని చెప్పి ఆయన ఆ రోజు బీజేపీతో పొత్తు పట్టుకోవడం జరిగింది. మళ్ళీ రెండు రెండు సంవత్సరాలకే ఆ సంసారం చెడిపోయి మళ్ళీ బీజేపీని తిట్టడం మొదలుపెట్టినాడు. మళ్ళీ రెండు వేల పంతొమ్మిదిలో ఆయన మళ్ళీ వేరే ప్రణాళికలు చేసుకొని మళ్ళీ మేము బీజేపీకి దూరము, మాకు మళ్ళీ ముస్లిం సోదరుల యొక్క విలువ తెలుసుకొని ఆయన మేము బీజేపీకి దూరం అని చెప్పి డ్రామా ఆడాడు. అయినా ప్రజలు నమ్మలేదు. మళ్ళీ ఈరోజు మళ్ళీ అదే బీజేపీని తిట్టిన తిట్టు తిట్టకుండా తిట్టిన బీజేపీతోనే ఈరోజు అంటగలుగుతున్నారు. కాబట్టి మీరు ఒక్కసారి గమనించండి, చంద్రబాబు నాయుడు చేస్తున్నటువంటి పరిస్థితులు ఏంటి. ఆయన కేవలం రాజకీయం మాత్రమే చేస్తున్నాడు. మరి జగన్మోహన్ రెడ్డి గారు రాజకీయాలన్నీ పక్కన పెట్టి ప్రజల సంక్షేమం కోసం పాటుపడుతున్నటువంటి నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి మీరు గుర్తించండి. అదేవిధంగా.